నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ACM తో సహా ముగ్గురు మావోయిస్టులు మరియు ఒక సానుభూతి పరుడి అరెస్ట్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం గుండాల పోలీస్ స్టేషన్ పరిధిలో గల దామరతోగు అటవీ ప్రాంతంలో ఇర్- జూలై ఇరవై ఐదున జరిగిన ఎదురుకాల్పులలో తప్పించుకొని పారిపోయిన నిషేధిత మావోయిస్టుల కోసం దామరతోగు గ్రామానికి దక్షిణాన గల అటవీ ప్రాంతంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా స్పెషల్ పార్టీ పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తుండగా గురువారం తెల్లవారుజామున సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో ముగ్గురు మగ వ్యక్తులు మరియు ఒక ఆడ వ్యక్తి పోలీసు వారికి కనిపించారు. వారిని పట్టుకుని విచారించగా వారిలో ఇద్దరు మగ వ్యక్తులు మరియు ఒక ఆడ వ్యక్తి నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ దళ సభ్యులని, మరొక మగ వ్యక్తి గుండాల మండలం దామరతోగు గ్రామానికి చెందిన నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ సానుభూతి పరుడని తేలింది. పట్టుబడిన వారి వివరాలు ఇలా ఉన్నాయి. ఒకటి పొట్టం రాజు at the rate of Joga, తండ్రి పేరు పాండు, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. రెండు ఓయం పాండు at the rate of Ramesh, తండ్రి పేరు జగ్గు, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. మూడు పూనెం చుక్కి at the rate of Teja at the rate of Jogi, తండ్రి పేరు గంగా, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. నాలుగు శ్యామల ముఖేష్, తండ్రి పేరు భీమయ్య, పంతొమ్మిది సంవత్సరాలుగా పోలీసులు తెలియజేశారు. Reporting by S R seven T V News, Telangana state incharge.